ధనురాశి ధనురాశి వాళ్ళకి మీ రాశ్యాధిపతి ఆరో భావంలో ఉన్నాడు. దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారని అందులో డౌట్ లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే సెకండ్ భావాన్ని గురుడు చూడడం వలన యోగం. ఇప్పటి వరకు కూడా మీకు అంత యోగం ఇవ్వలేదు. అంటే గురుడు మీకు ఆరో భావంలో ఉన్నంత మాత్రాన చెడు చేస్తాడని ఏం లేదండి. ఆరు ఎనిమిది పన్నెండు స్థానంలో కూడా మంచి చేయడానికి అవకాశాలు ఎక్కువనే. మే ఫస్ట్ నుంచి కూడా మంచి చేస్తాడు మీకు. అంటే ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందుతుందండి, మీకు అభివృద్ధి పదంలో ఉంటారు. కుటుంబ పరంగా చాలా బాగుంటారు. అంటే ఆర్థికంగా డెవలప్మెంట్స్ అంటారు చూసారా, రావాల్సిన డబ్బులు మనకి వచ్చి తీరుతాయి. పిలిచి మరీ మనకి డబ్బులు ఇస్తారు. ఏదైనా బాకీలు ఉన్నాయనుకోండి, ఆ బాకీలు వసూలైపోతుంటాయి, బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేకాకుండా చదువు విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడతారంటే ఖచ్చితంగా చదువు వస్తుంది. సాహిత్య రంగంలో బాగా రచయితలుగా బాగా డెవలప్మెంట్స్ డెవలప్మెంట్స్ ఉంటాయి, డెవలప్ అవుతారు. ద్వితీయ భావాన్ని గురి చూడడం వల్ల బంగారం కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంది. అంటే వెంటనే కాదు, మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంటుంది. మే నెల నుంచి అవకాశాలు ఎక్కువ. అలాగే కంఠధ్వని, మీరు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, స్పీచెస్ ఇస్తుంటారు, సభలు ఉంటుంటాయి, జనాకర్షణ ఎక్కువ ఉంటుంది. అందుకనే మీరు చెప్పే ప్రతి మాట కూడా అద్భుతంగా ఉంటుందండి. మీకు వాక్ ధాటి, వాక్ చాతుర్యం ఎక్కువ. శని థర్డ్ తృతీయ భావంలో ఉండడం వలన మూడో భావంలో శని మంచి చేస్తుంటాడు. ముఖ్యంగా మీ సిస్టర్స్ ఉంటారు సరా, సోదరి సోదరి మళ్ళీ అంటారు సరా, వాళ్ళకి చాలా బాగుంటుంది. మీ వే ఆఫ్ లివింగ్ స్టైల్ చాలా బాగుంటుంది, అద్భుతం. ప్రతి రంగంలోనూ విజయం సాధించాలని తపన ఎక్కువగా ఉంటుంది. మూడో భావంలో శని ఏం చేస్తుంటాడంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకున్నట్టు చేస్తూ ఉంటాడు. చెల్లెళ్ళకి బాగా డెవలప్ ఇస్తుంటాడు, డెవలప్మెంట్స్ ఇస్తుంటాడు. కానీ ఫోర్త్ భావంలో రాహు మంచివాడు కాదండి. శ్రమతో కూడినటువంటి విదేశ పర్యటన ఉంటుంది, విదేశాలు వెళ్తారు. కానీ రోగ బాధ, రుణ బాధ అంటారు సరా, శరీర బాధ, మనస్థిమితం లేకుండా ఉండిపోవడము అవన్నీ ఉంటాయి. ముఖ్యంగా రాహు ప్రభావం వలన, ఫోర్త్ భావం రాహు వలన విద్యలో ఆటంకాలు ఎదురవుతాయి. కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి, కుజ రాహు కుజబుధులు ఫోర్త్ భావంలో ఉన్నారు కాబట్టి ఉన్నారంటే మీకు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భూములు కొనుక్కోవడానికి అవకాశం ఉందండి. అలాగే మీరు డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా విద్యలో బాగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఫోర్త్ భావం రాహు కూడా ఏం చేస్తాడంటే వ్యవసాయదారులకి నష్టాలు కలిగించడానికి అవకాశం ఉంది. భూములు కొనుక్కోవడం, లేకపోతే ఇళ్ళు కొనుక్కోవడము, గృహప్రవేశాలు చేసుకోవడానికి మీ రాశి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. రవి బుధులు పంచమ స్థానంలో రవితో కలిసిన శుక్రుడు శుక్రుడు పంచమ స్థానంలో మంచివాడు కాదు. అంటే బుధ శుక్రులు కాంబినేషన్ ఏంటంటే సినిమా రంగంలో బాగా డెవలప్ చేస్తారు. పంచమ భావము సినిమా రంగం, సినిమా రంగము, సాహిత్య రంగం, సినిమా రంగము, టెలివిజన్ రంగం ఉంటాం కదా, ఖచ్చితంగా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి మీకు. రవి బుధులు కాంబినేషన్ వల్ల కూడా విద్యలో పంచమ స్థానం, విద్య చూస్తాం పంచమ స్థానం బాగా డెవలప్మెంట్ డెవలప్మెంట్స్ ఉంటాయి. ఆర్థికంగా బాగా డెవలప్ అవుతారు. జనాకర్షణ విపరీతంగా ఎక్కువ అండి మీకు, జనాకర్షణ బాగా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా స్పోర్ట్స్ రంగంలో కూడా బాగా రాణించడానికి అవకాశం ఉంది. మీ తోబుట్టువుల ద్వారా మీకు, వాళ్ళ ద్వారా మీకు, మీ ద్వారా వాళ్ళకి కూడా మంచి యోగవంతమైన కాలమే ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే పంచమ భావం చాలా బాగుంది. స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి మాత్రము లాసులు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పంచమ స్థానానికి శని దృష్టి ఉంది. పంచమ స్థానానికి శని దృష్టి ఉందని ఉండడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. అంటే లాసులు రావడానికి, స్పెక్యులేషన్లో ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది. ఏదైనా ఆరో భావంలో రా రవి, రాహు, శుక్రుడు, sixth house lord sixth house lord శుక్రుడు ఆరో భావంలో మంచివాడు కాదు, కానీ ఆరో భావాధిపతిగా హర్షయోగాన్ని ఇస్తాడు. ఆరో భావంలో కేంద్రపరిచే దోషి కాదు. అలాగే ఆరో భావంలో రవి పదిహేను తారీఖు వస్తున్నాడు, మంచివాడు కదా, మంచివాడు. అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ ఇంటర్వ్యూస్ కానీ ఉంటే వాటిలో విజయం సాధించడము, విదేశీ పర్యటన చేయించడము, అక్కడ మన పరిస్థితులు అనుకూలంగా ఉండడము, ఆరో భావం మేనమామలు చాలా బాగుండము, రోగాలు కానీ రుణాలు కానీ వాటి నుంచి తప్పించుకోవడం అంటే ఆ రోగ బాధ అనేది తక్కువ ముఖం పడ్డము, ఇటువంటి బాగుండ తక్కువ ముఖంగా ఉంటాయి, తక్కువగా ఉంటాయి. మేనమామలకి అద్భుతంగా ఉండడము, ఏదైనా సరే మీకు ఆ ఆరో భావంలో ఏ ఎగ్జామ్స్ రాసినా కఠినంగా పరి మీరు బాగా శ్రమించిన మీకు ఫలితాలు బాగా ఉంటాయి, బాగా డెవలప్మెంట్స్ ఎక్కువ. బుధుడు మీకు అద్భుతంగా సప్తమాధిపతి బుధుడు, కేంద్రాధిపతి బుధుడు పంచమంలో ఉన్నాడు, బాగున్నాడు. కాబట్టి ఏంటి, శుభకార్యాలు జరుగుతాయి, భార్యాభర్తల అనురాగం బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అలాగే వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. భార్య అంటే ఇంతకుముందు వివాహాలు ఆగిపోయాయి కొన్ని సందర్భాల్లో, మళ్ళీ అవన్నీ కూడా వివాహాలు కుదరడానికి, శుభకార్యాలు జరగడానికి, బంధుమిత్రులు మీ ఇంటికి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా బాగుంటాయి, అందులో డౌట్ లేదు. మీ వ్యాపార అభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో మీ పార్ట్నర్స్ కూడా చాలా బాగుంటారు. నైన్త్ హౌస్ లార్డ్ రవి బాగున్నాడు కదండి, నైన్త్ హౌస్లో ఎక్కడున్నాడు? ఆరో భవనంలో ఉన్నాడు. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. విద్య రీత్యా విదేశాలు వెళ్తారు, అక్కడ సన్మానాలు జరుగుతాయి మీకు. అలాగే మీ సన్మానాలు అంటే మీకు మంచి మంచి యూనివర్సిటీస్లో విద్య రావడానికి అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళకి సన్మానాలు జరుగుతాయి, వాళ్ళు బిజినెస్ రీత్యా వెళ్ళడానికి వెళ్ళిన వాళ్ళకి. ఏదేమైనా మీకు నైన్త్ హౌస్ లార్డ్ బాగున్నాడు కాబట్టి నదుల స్నానాలు, గంగా స్నానాలు, నర్మదా నది స్నానాలు ఇవన్నీ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సంకల్పపూర్వకంగా స్నానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి, మీకు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. రవి ఇచ్చే యోగం చాలా బాగుంది. అలాగే మీరు మీ చేసే బిజినెస్లో కూడా బాగా రాణింపు ఉంటుంది. ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్ వ్యవస్థల్లో, అంతేకాకుండా సిమెంట్ పరిశ్రమల్లోనూ, ఫార్మా రంగంలోనూ, వీటి రంగంలో ఈ రంగంలో పనిచేసే వాళ్ళకి మంచి యోగం ఉంది. అలాగే సాఫ్ట్వేర్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా మంచి అద్భుతమైన ఫలితాలు బాగున్నాయి. దశమస్థానం ఉండి టెన్త్ హౌస్కి కేతు, టెన్త్ హౌస్కి గురుదృష్టి, టెన్త్ హౌస్లో కేతువు. అంటే ఏంటంటే మీకు చేస్తున్న ఉద్యోగాల్లో, అలా వ్యాపారం అయినా సరే ఉద్యోగం సరే బాగా డెవలప్మెంట్స్ ఉంటాయండి. ఉద్యోగస్తులకి ఉద్యోగ భద్రత ఉంటుంది. కొత్త కొత్త ఉద్యోగాల్లో వాళ్ళు రాణిస్తారు. ముఖ్యంగా లేడీస్ కూడా చెప్తున్నాను, ఆడవాళ్ళకి మీకేనండి, మాకు ఉద్యోగాల భద్రత బాగా డెవలప్మెంట్స్ ఉండడము, చాలా యోగవంతంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యా సంస్థల్లో ఉన్న వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ వాళ్ళకి, chartered accountants, cost accountants, C M A అంటాం కదా, సిఏ, సిఎంఏ వాళ్ళకి మంచి యోగవంతమైన కాలం. పరీక్షలు పాస్ అవుతారు వాళ్ళు, ఎగ్జామ్స్లో సక్సెస్ అవుతారు, మంచి మంచి ఉద్యోగాలు కూడా వస్తాయి.
ఫైనాన్స్ రంగంలో. అలాగే లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్, మేషరాశి కదా, వాళ్ళకి కూడా మంచి అవకాశాలు బాగున్నాయండి. టెన్త్ హౌస్ కర్మస్థానం చాలా బాగుంది. అలాగే మీరు మీ చేసే వ్యాపారాల ద్వారా ధన సంపాదన అద్భుతంగా ఉంది. మీకు సన్మానాలు జరుగుతాయి. ఎందుకంటే వ్యయభావాన్ని గురుడు చూడడం వలన, వ్యయభావాన్ని శని కూడా చూడడం వలన చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఖర్చులు అధికంగా ఉంటాయి. గుళ్ళు గోపురాలకు వెళ్తారు, ఫైనాన్షియల్గా ఖర్చులు అధికంగా పెడతారు, సన్మానాలు జరుగుతాయి. అలాగే మీరు అన్నదానాని కోసమో దేనికోసమో దానాల కార్యక్రమాలు ఎక్కువ ఉంటాయి. గోపూజ, గోదానం అవి సంబంధించిన విషయాల్లో మీరు బాగా పాల్గొంటారు. అద్భుతమైన మంచి యోగాలు ఉంటాయి మీకు. ముఖ్యంగా సూర్యభగవాన్ ఆరాధన చేయండి. అలాగే శివాభిషేకాలు చేసుకోవడం వలన, అమ్మవారికి కనకదుర్గ అమ్మవారికి పూజ చేసుకోవడం వలన, కుంకుమ అభిషేకం కానీ, లేకపోతే మీరు చండీ హోమం హోమాలు కానీ లేదా చేయించుకోవడం వలన మీ రాశి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే రాహు వల్ల వచ్చే దోషాలు కానీ, ఏ గ్రహం వల్ల వచ్చే దోషాలు కానీ పరిహారం అవడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.